ఇదిగోండి పండగ సందర్భంగా మటన్ తెచ్చుకుందామని ఇదిగోండి నాలుగు కేజీలు మటన్ రప్పించామండి. కేజీ ఎనిమిది వందలు చొప్పున నాలుగు కేజీలు వేసాడు. మా దగ్గర కాటాలో అయితే నాలుగు కేజీలే వచ్చిందండి. ఇక్కడ చూడండి, మన ఇంటికి వచ్చేసరికి కాటా వేసేసరికి మూడు కేజీల ఆరు వందల యాభై ఐదు. చూసారా ఎంత మోసమో, ఇలా మటన్ కొని మోసపోయామండి. ఈ మటన్తో ఈరోజు ఏ వెరైటీస్ చేస్తామో చూడండి, వెరైటీ వెరైటీగా చేద్దాం. ఓకే,
సింహ సింహ
ఇదిగోండి మటన్ ఈ విధంగా పెట్టేద్దాం. కడిగేసాను, శుభ్రంగా పెట్టేసాను. ఇప్పుడు ఒక వేరే ప్రాసెస్లో మటన్ చేస్తాను చూడండి ఎట్లా ఉంటుంది. ఇదిగోండి ఉల్లిపాయలు వేసేసుకుందాం కర్రీలోకి. ఇదిగోండి మిర్చి కూడా వేసేద్దాం. ఇదిగోండి ఆయిల్ కూడా వేసేద్దాం. ఇదిగోండి ఒక టీ స్పూను పసుపు వేసాను. రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఇప్పుడు తిప్పేద్దామండి. ఇది మొత్తం అంతా తిప్పేద్దామండి. ఇప్పుడు ఇప్పుడు ఎంత ఫుల్గా ఉంది కదండి, మనకి మగ్గేసరికి బాగా తక్కువైపోయిద్ది. ఈ సట్టికి కూడా కింద ఇసుక రాసామండి, తెల్ల సెట్లు మాడిపోతాయి కదా అని ఇసుక రాసామట. ఈ విధంగా వండి చూడండి మటన్ కర్రీ ఎంత బాగుంటుందో, ఎంత త్వరగా చక్కగా ఉడుకుద్దో మీరే చూస్తారు. ఓకే, ఇది పాతకాలం పద్ధతి అండి. ఈ విధంగా మనం కట్టెల పొయ్యి మీద చేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. మా అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. అన్నీ కలిపేసి ఉప్పు కారం వేయకూడదండి. మొత్తం ఆయిల్, పసుపు, మటను, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ వేసి ఆ వాటర్ అంతా ఇంకే వరకు ఉంచాలి. ఈ విధంగా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం స్టైల్ అయితే ముందు ఆనియన్స్ ఫ్రై చేసి చేస్తాం కదా, అట్లా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాకపోతే కట్టెల పొయ్యి కొంచెం కష్టమే కదా, పొగ వచ్చేస్తుంది, దాంతో కొంచెం ఇబ్బందే కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకేనా? ఇదిగోండి చక్క వాటర్ అంతా ఇంకిపోయింది చూసారా, మొత్తం వాటర్ అంతా ఇంకిపోయింది. ఇదిగోండి సరిపడగా గళ్ళుప్పు వేస్తానండి, టేస్ట్కి సరిపడగా. అట్లాగే కారం కూడా వేద్దామండి, మన స్పైసీని బట్టి కారం కూడా. నేను ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నాను.
ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి మటన్. ఇంకా బాగా మెత్తగా ఉడకాలి కాబట్టి ఇంత ఉడి ఉడికే వరకు మనం ఉంచేమాట. వాటర్ ఇంకిపోతే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు కారం ఉప్పు వేసి దీంట్లో వాటర్ కూడా వేడి నీళ్ళు వేయాలండి. కొంచెం నీళ్ళు వేడి చేసుకుని పక్కన పెట్టుకుని ఇస్తే ఇంకా మనకు చాలా స్మూత్గా అయిపోయింది అన్నమాట. ఓకే, ఇదిగోండి కాస్త వేడి వేడి నీళ్ళు వేసేద్దాం కర్రీలో. ఓకే, అలా వేడి నీళ్ళు వేయటం వల్ల ఇంకా మనకి మటన్ చాలా బాగా మగ్గిపోయింది అన్నమాట అండి. ఓకే, ఇప్పుడు మూత పెట్టేద్దామండి. ఇదిగోండి రెండు టమాటాలు ప్యూరీ చేశాను, ఇవి కూడా వేసేద్దాం. వేసి తిప్పుదామండి. దీనివల్ల మంచి గ్రేవీ వస్తుంది, మంచి టేస్టీగా కూడా ఉంటుంది అన్నమాట. ఇంకా నొప్పుల మీద అవనిద్దామండి. అదిగోండి కర్రీ కర్రీ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇదిగోండి రెండు స్పూన్లు ధనియాల పొడి, అట్లాగే ఓ స్పూన్ జీలకర్ర పొడి, ఓ స్పూను గరం మసాలా అండి వేసి ఒకసారి తిప్పేద్దాం. బా గుమ్మగుమ్మలు ఆడిపోతుందండి కర్రీ, చక్క మెత్తగా ఉడిపోయింది. కాస్త ఈ వాటర్ ఇంకే వరకు ఉంచేద్దాం, అలాగే మూత పెట్టేద్దాం. ఇదిగోండి బొగ్గులన్నీ తీసి బొగ్గుల మీద ఈ కర్రీ పెట్టేశానండి. ఇంకా అయిపోయింది. ఇంకా మగ్గటం కోసం పెట్టాను అనమాట. ఇప్పుడు రైస్కి గిన్నె పెట్టేసాను పొయ్యి మీద. ఓకే, ఇదిగోండి రైస్ కోసం గిన్నె పెట్టేసా పొయ్యి మీద. ఇదిగో సన్ఫ్లవర్ ఆయిల్ అండి, సన్ఫ్లవర్ ఆయిల్ కోసం వేసుకుందాం. అలాగే కాస్త నెయ్యి వేద్దామండి రైస్లోకి, తర్వాత మళ్ళీ పైన వేస్తాం. ఓకే, ఇవ్వండి మసాలాలు, స్టార్ ఫ్లవరు, యాలకులు, లవంగ మొగ్గ, ఈ మరాఠీ మొగ్గ, చెక్క అండి, ఇది జాజికాయ. ఓకే, ఇవన్నీ వేసేద్దాం తాలింపు. ఆనియన్ కట్ చేసాను, కొంచెం వేసేద్దాం. ఇదిగోండి ఏగిపోయి వచ్చినాయి. ఇందు క్యారెట్ ముక్కలు వేసేద్దామండి. క్యారెట్ ముక్కలు, గ్రీన్ పీస్ వేసేద్దాం. వెజిటేబుల్ పలావ్ అండి ఈరోజు. మటన్ కర్రీలోకి వెజిటేబుల్ పలావ్ చేద్దాం. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. బంగాళదుంప అండి, ఒక పెద్ద దుంపను కట్ చేసుకున్నా, ఇవి కూడా వేసేద్దాం. పదిహేను పచ్చిమిరపకాయలు వేసామండి, చిన్నవి. సూర్యముఖి మిర్చి పదిహేను వేసాను. ఇప్పుడు ఇవన్నీ కలిపేద్దామండి, ఫ్రై అవనిద్దాం. ఎందుకండి బొగ్గుల మీద ఉంచాం కదా కర్రీ, చక్కగా అయిపోయిందండి. కొత్తిమీర వేసేద్దాం. కొత్తిమీర గార్నిష్ చేసి ఇంకా ఆపే వచ్చండి.
ఇదిగోండి కర్రీ పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ఇంకా మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా కట్టేయవచ్చు రైస్లోకి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దామండి. రెండు స్పూన్లు వేస్తున్నానండి, రెండు టేబుల్ స్పూన్లు. ఓకే, పుదీనా వేసేద్దామండి. అలా కొత్తిమీర, వాటర్ వేసేద్దాం. ఇంకా కాచానండి, కాచిన నీళ్ళు మాట. ఇది బాస్మతి రైస్ అండి. ఏదైనా మనం ఏ గిన్నె తీసుకున్నా ఒకదానికి ఒకటిన్నర వాటర్. ఓకేనా? గట్టెట్టేనా సరిపడా ఉప్పు వేస్తానండి, గళ్ళు ఉప్పు వేస్తున్నా. ఓకే, తర్వాత కావాలితే వేసుకోవచ్చు. ఇదిగోండి వాటర్ బాయిల్ అవుతుంది కదా, ధనియాల పౌడర్ అండి, ఒక రెండు స్పూన్ ధనియాల పౌడర్ వేస్తున్నా, మంచి ఫ్లేవర్ కోసం. జాజికాయ పౌడర్ చేసాము, ఇది కూడా వేసేద్దాం. ఇంకా రైస్ వేసేద్దామండి. చక్కగా చిల్లు గిన్నెలో వడపోసాను. ఒకసారి తిప్పేద్దామండి మొత్తం. తిప్పేసి మూత పెట్టేయడం. ఇంకా ఇదిగోండి రైస్ కూడా అయిపోవచ్చింది. ఒకసారి ఒకసారి పైన కింద తిప్పేసి ఇంకా నొప్పుల మీద మగ్గనిచ్చేస్తే సరిపోయిద్దండి, ఇంకా తిప్ప అవసరంలా. ఇదిగోండి రైస్ ఇంకా పర్ఫెక్ట్గా అయిపోయింది. కొత్తిమీర పుదీనా గార్నిష్ చేసేద్దామండి. ఇదిగోండి వేపిన కాజు గార్నిష్ చేసేద్దాం. అట్లాగే రెండు స్పూన్లు అవి కూడా పైన వేసేద్దామండి. రెండు స్పూన్లు మూత పెట్టేద్దాం. ఇదిగోండి మటన్ కర్రీలో మంచి గ్రేవీ, మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూను పుచ్చపప్పు వేసానండి, ఒక స్పూన్ నువ్వులు వేసా, ఆరేడు జీడిపప్పులు వేసానండి. ఇదంతా మెత్తగా పేస్ట్ చేసేసి కర్రీలో వేసేద్దాం. చాలా గ్రేవీ వస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుందండి.
ఇదిగోండి ఇంకా కర్రీ అయిపోయింది. ఎందుకండి పేస్ట్ చేసాం కదా, జీడిపప్పు, నువ్వులు, పచ్చిపప్పు మీద వేసేస్తున్నాను. ఒకసారి తిప్పేసి ఇంకా కూర దించేవచ్చండి.